నమస్తే. ఏపీలో postal ballot అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. postal ballot డిక్లరేషన్ ఫామ్పై అసిస్టెంట్ ఆఫీసర్ సంతకం, స్టాంప్ రెండూ ఉండాలనేది ఎన్నికల కమిషన్ నిబంధన. కానీ ఏపీలో మాత్రం స్టాంప్ లేకపోయినా పర్లేదు, సంతకం ఉంటే చాలు అని సీఈఓ సడలింపు ఇచ్చారు. ఒకవేళ సంతకం ఫోర్జరీ అనిపిస్తే అప్పుడు returning officer, assistant returning officer వద్ద అసలు సంతకంతో పోల్చుకోవాలని చెప్పారు. ఈ నిబంధనపై వైసీపీ తీవ్ర అభ్యంతరం చెబుతోంది. టీడీపీ మాత్రం పరోక్షంగా ఆ నిబంధన తెచ్చేలా ఈసీకి గతంలో విజ్ఞప్తులు చేసింది. ఇప్పుడు ధీమాగా ఉంది. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులకు, సైన్యంలో పనిచేసే ఉద్యోగులకు postal ballot ఇస్తారు. ఈసారి కొందరు జర్నలిస్టులకు కూడా postal ballot సౌకర్యం కల్పించారు. Why not 175 అంటున్న వైసీపీ postal ballot విషయంలో మాత్రం why not employees అని అనుకోవడం లేదు. ఎందుకంటే ఉద్యోగుల్లో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందనేది వారి అనుమానం. సిపిఎస్ రద్దు, పీఆర్సీ, రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇలా చాలా విషయాల్లో ఉద్యోగులు వైసీపీ ప్రభుత్వంపై గుర్రుగా ఉన్నారు. ఆ వ్యతిరేకత అంతా ఎన్నికల్లో బయట పెడతారని వైసీపీ అనుమానిస్తోంది. ఉద్యోగుల వైఖరి తమకు అనుకూలమని టీడీపీ అంచనా వేస్తోంది. వైసీపీపై ఉద్యోగుల్లో ఉన్న వ్యతిరేకత తమకు అనుకూలమని అంచనా వేస్తున్న టీడీపీ postal ballot విషయంలో పట్టుబట్టి మరీ నిబంధనలు మార్చేలా చేసింది. అటెస్టింగ్ అధికారి స్టాంప్ సీల్ లేకుండా ఉన్న ఏ ఒక్క postal ballot కూడా వృధా కాకూడదనే ఉద్దేశ్యంతో ఈసీకి ఫిర్యాదు చేసి మరీ ఏపీ వరకు నిబంధనలు మార్చేలా చేసింది. టీడీపీ అనుకున్నట్టుగా ఉద్యోగులంతా కూటమి అభ్యర్థులకే ఓటు వేశారని చెప్పలేం. కానీ వారి అంచనాలు వారికున్నాయి. అందుకే ఉద్యోగుల ఓట్లు చెల్లుబాటులో వారి మాట నెగ్గించుకున్నారు. ఇక ఉద్యోగుల ఓట్లు తమకు ఎలాగో పడవు అనుకుంటున్నారు కాబట్టి వైసీపీ నేతలు నిబంధనలు కఠినంగా పాటించాల్సిందేనంటున్నారు. దేశం మొత్తం ఒకేలా ఉన్న నిబంధనలు ఏపీలో మాత్రం ఎందుకు మార్చారని ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద ఈసారి postal ballot చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. సర్వే సంస్థలు కూడా పోస్టల్ బ్యాలెట్లు కూటమికే మొగ్గు చూపుతాయని అంచనా వేస్తున్నాయి.